గత ప్రభుత్వాల్లో దేవాలయాలకి ఈ ప్రభుత్వంలో దేవాలయాలకి మీకైతే ఏమన్నా మార్పు అనేది ఏమైనా కనిపిస్తుందండి?
దేవాలయాల్లో మార్పు అనేది ఉంది చంద్రబాబు నాయుడు గారికి కూడా. ఎందుకంటే ఆయనకి భక్తి ఉంది, దైవభక్తి ఉంది, దేవుడు అన్న గౌరవం ఉంది కాబట్టి దేవాలయాలు బాగానే చేసుకొస్తున్నాడు. కానీ తిరుపతి దేవస్థానంలో ఇంకొంత మెరుగుదల చెయ్యాలి. తిరుపతి దేవస్థానంలో ఇంకొంత కొన్ని వరకు మార్పులు చేయాలి. అక్కడ బ్రాహ్మణులే చైర్మన్గా వెయ్యాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో, తిరుమల వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో బ్రాహ్మణుడికి చైర్మన్గా వెయ్యాలి. అక్కడ బ్రాహ్మణులకి ఎక్కువ అవకాశాలు గుళ్ళల్లో కల్పించాలి.
అంటే గత ప్రభుత్వంలోనేమో తిరుపతి దేవస్థానంలో నిధుల్ని తీసుకొచ్చేసి ఒక మౌలాలకి ఒక పాస్టర్లకి తరలించాడని చెప్పి జగన్ పైన అయితే ఒక అభియోగం అయితే ఉంది, అది నిజమేనంటారు అసలు?
అవును బాబు, హిందూ దేవాలయాల డబ్బులన్నీ పాస్టర్లకి, మొగలాలీలకి, పేదల వాళ్ళకి పేదవాళ్ళకి అన్నీ వాళ్ళకి ఆ ఇదని ఆ దాన్ని ఏమంటారు, ఆ పథకం అని ఈ పథకం అని ఎంతమందికో ఊరికే డబ్బులు చాలా పంచిపెట్టాడు చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు. మా దేవాలయాలు మెరుగుదల లేదు, అసలు దేవాలయాల గురించి పట్టించుకున్నది లేదు ఆ రోజుల్లో.
అంటే చంద్రబాబును నరేంద్ర మోడీ వీళ్ళు ముగ్గురు, జనసేన పవన్ కళ్యాణ్ వీళ్ళ ముగ్గురు కలిసి రాజధాని నిర్మాణానికి కూడా దేవాలయాల సొమ్మునైతే తరలించడం జరిగింది. మేము వాళ్ళు గతంలో చేసింది మేము చేసాం కానీ మేమైతే ఏం చేయలేదు అని చెప్పి అంటున్నారు.
ఇప్పుడు గతంలో వాళ్ళు చేసిన ఒక రాజధాని లేకుండా చేశారు, ఒక డెవలప్మెంట్ లేకుండా చేశారు, ఒక రోడ్లు లేకుండా చేశారు. ప్రజా సంక్షేమం కూడా ఇచ్చినట్టే ఇచ్చి ప్రజల మీద ట్యాక్సులతో అధిక భారాన్ని పెంచారు వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో గత ప్రభుత్వాల్లో ప్రజలకి చాలా ఇబ్బందికరమైనటువంటి పన్నులు వేసి, ట్యాక్సులు వేసి, చెత్త పన్ను అని, ఆ పని ఈ పని ఈ పని అని, ఈ పన్ను అని, ఆ పన్ను అని, చెత్త పన్ను అని చాలా ఇబ్బందులు పాలు చేశారు. ఇప్పుడు ప్రభుత్వంలో ప్రజలకి సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, ఇదివరకటి కంటే మెరుగ్గానే ఉంది. కానీ పూర్తిగా బ్రాహ్మల వరకు రావట్లే ఇవి. బ్రాహ్మల వరకు ఏ సంక్షేమ పథకం లేదు. ఎస్సీ అంటున్నారు, ఎస్టీ అంటున్నారు, బీసీ అంటున్నారు, మైనార్టీ అంటున్నారు. బ్రాహ్మలు ఎందుకు అర్హులు కాదు? బ్రాహ్మణ ఓట్లు కూడా ఉంటేనే కదా గెలుస్తారు ప్రజానాయకులు. నా సందేహం అది. బ్రాహ్మణ ఓట్లు కూడా వేస్తేనే కదా వాళ్ళు గెలిచి సీఎంలు అవుతారు, లేకపోతే మినిస్టర్లు అవుతారు, ఎమ్మెల్యేలు అవుతారు. బ్రాహ్మణుల గురించి ఎందుకు పట్టించుకోరు? బ్రాహ్మణులకు కూడా మెరుగుదల మెరుగుదల ఉండేటువంటి సంక్షేమ పథకాలు కానీ, దేవాలయాల్లో బ్రాహ్మణులకి పదవులు ఇవ్వటం కానీ, దేవాలయ అభివృద్ధుల కోసం బ్రాహ్మణులు వినియోగించడం కానీ పదవుల్లో చేయాలని నాకు నేను ముఖ్యమంత్రి గారికి మనవి చేసుకుంటున్నా.
అంటే గత ప్రభుత్వంలో బ్రాహ్మణులకైతే ప్రాధాన్యత కల్పిస్తూ ఏదైనా దేవాలయాల్లో ఎవరినైనా చైర్మన్లుగా కానీ ఎలా అయినా నియమించడం అనేది జరిగిందంటారా?
పూర్వం ఎల్వి సుబ్రహ్మణ్యం గారు టైంలో ఆయన మామూలుగా ఈవోగా ఉన్నారు, చైర్మన్ కాదు ఈవోగా ఉన్నారు. ఆయన ఉన్నప్పుడు చాలా బాగుంది తిరుపతి దేవస్థానం. ఇవాళ కూడా ఆయన వెళ్తే అక్కడ చేతులు ఎట్టి నమస్కారం చేస్తారు అందరూ.
ఎంతసేపు అక్కడ చైర్మన్లు అనేవాళ్ళు ఒక్కళ్ళకి కూడా బ్రాహ్మణులకి పదవి ఇవ్వట్లా, చైర్మన్ పదవి తిరుపతిలో, తిరుపతి దేవస్థానంలో.
అయితే గత ప్రభుత్వంలో అయితే మనం ఒక బ్రాహ్మణులని కాదు, ఒక బీసీ అంటే అన్య మతస్థులను కూడా కొండపైన నియమించడం అనేది జరిగింది. అది మనం ఎలా చూడొచ్చు అంటారు?
అవును, గత ప్రభుత్వంలో అన్య మతస్థులు హిందువుల కంటే ఎక్కువ అయిపోయారు అక్కడ దేవస్థానాలు. అందరికీ ఎక్కువ ఎక్కువగా పదవులు ఇవ్వని లేకపోతే ఉద్యోగాలు ఇవ్వని వాళ్ళకి ఎక్కువ ఇచ్చారు గత ప్రభుత్వం వారు. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో అన్య మతస్థుల్ని ఆ దేవస్థానం నుంచి తొలగించి అక్కడ హిందూ మతం ఉన్న వాళ్ళకి ఆ పదవులు ఇస్తే బాగుంటుందని నేను ఆలోచన.
అంటే ఇప్పుడు ఇంకా రానున్న కాలంలో అయితే ఈ దేవాలయాలని ఎలా అభివృద్ధి చేస్తే బాగుంటుంది అంటారు? ఎవరెవరిని నియమిస్తే బాగుంటుంది అంటారు?
బాబు, దేవాలయాల వరకు చైర్మన్లు కానీ ఈవోలు కానీ బోర్డు నెంబర్లు కానీ ఎక్కువ శాతం బ్రాహ్మణులకు ఇవ్వాలి. దేవాలయాలు బాగుండాలి, దేవుడు భక్తి, దేవాలయాలు బాగుపడాలన్నా మనుషులకి సౌకర్య వచ్చే భక్తులకి సౌకర్యాలు అన్నీ ద అందాలన్నా ఎక్కువ శాతం బ్రాహ్మణులకి అవకాశం కల్పించాలి చంద్రబాబు నాయుడు గారికి నేను మనవి చేసుకుంటున్నాను.
అంటే చంద్రబాబు నాయుడు గారు అయితే ఏమన్నారంటే ఒక మౌలాలకి ఒక పాస్టర్లకి ఏ విధంగా అయితే చేసినా అలాగే బ్రాహ్మణ కులానికి కూడా ఒక ప్రాధాన్యత అనేది ఇస్తానని చెప్పి అంటున్నారు. అది జరగబోతుందంటారా? జరుగుతుందంటారా?
బ్రాహ్మణులకి ఆయన ఎప్పుడోనే బ్రాహ్మణులకి కార్పొరేషన్ పెట్టారు కదా, బ్రాహ్మణ కార్పొరేషన్ ఇస్తున్నారు. దానివల్ల బ్రాహ్మణులకి ఏం లబ్ధి జరగట్లా. అలాగే ఏదో ఐదు వేలు పదివేలు పెంచడం కాకుండా డబ్బులే కాకుండా కేవలం దేవాలయాల్లో బ్రాహ్మలు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లుగా వాళ్ళకి పదవులు ఇచ్చి భగవత్ సేవ చేసుకునే అవకాశాన్ని కల్పించాలని నేను చంద్రబాబు నాయుడు గారిని వేడుకుంటున్నాను.
అంటే మీ మీ యొక్క జీవితంలో మీరు అయితే ఇప్పటి వరకు చాలా ప్రభుత్వాలను అయితే చూశారు. ఈ ప్రభుత్వాల్లో సంక్షేమ పథకాలు ఇవ్వటం కానీ ఇంకా ఏ ఇతర పథకాలనైనా అమలు చేయడంలో ఏ ప్రభుత్వం పనితీరు బాగుందంటారు?
ఇప్పుడున్న ప్రభుత్వం పనితీరు సంక్షేమ పథకాలు బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి ఇళ్ళకెళ్ళి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళని ఆదరించి వాళ్ళ సాధక బాధకాలు తెలుసుకుని వాళ్ళకి పెన్షన్ ఇచ్చి వాళ్ళకి ఏది కావాలన్నా ఇమీడియట్గా చేస్తున్నారు. కానీ ఇంతవరకు ఈ ప్రభుత్వంలో ఒక్క బ్రాహ్మణ ఇంటికి వచ్చి ఒక్క బ్రాహ్మణ ఇంటికైనా వచ్చి బ్రాహ్మణ సాధక బాధకాలు తెలుసుకోలే తెలుసుకున్న వాళ్ళు లేరు ఈ ప్రభుత్వంలో. బ్రాహ్మణులు ఎందుకు వదిలేస్తున్నారు? వాళ్ళకి సాధక బాధకాలు ఉంటాయి, వాళ్ళల్లో కూడా చాలామంది పేదవాళ్ళు ఉన్నారు, పథకాలు అవసరం ఉంటాయి, వాళ్ళకి పదవులు అవసరం ఉంటాయి, వాళ్ళని ఎందుకు పట్టించుకోవట్లేదు చంద్రబాబు నాయుడు గారు?
రానున్న కాలంలో కూటమి ప్రభుత్వం అయితే మోడీ గారు కానీ అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ ఇలాగే ఇంకా ప్రతి ఒక్కరూ ఏదైనా ప్రతి ఒక్క కులానికి ఏమైనా న్యాయం చేసే అవకాశం ఏమైనా ఉందంటారా?
బాబు, రాజకీయం అంటే ఒక కులానికి న్యాయం చేస్తే రాజకీయం నడవదు. అన్ని కులాలని కలుపుకుపోతేనే రాజకీయం. ఇతర కులాలకి మేము అన్యాయం చేయమని మేము చెప్పట్లే. బ్రాహ్మణ కులానికి అన్యాయం చేయొద్దు, బ్రాహ్మణులు కూడా మీరు అవకాశం ఇచ్చి ప్రతి దాంట్లో బ్రాహ్మణులు కూడా మీరు వాళ్ళకు కూడా పదవులు ఇవ్వండి, వాళ్ళ గుళ్ళల్లో దేవాలయాల్లో బ్రాహ్మణులు ఎక్కువ పెంచండి, ఎక్కువ శాతం బ్రాహ్మణులకి కనీసం దేవాలయాల్లో ఉన్న పూజలు చేసుకుని దైవభక్తితో బతికే అవకాశాన్ని ఇమ్మని నేను ముఖ్యమంత్రి గారికి మనవి చేసుకుంటున్నా.
ఇంకా దేవాలయాల్లో వచ్చేసి ఎటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
తిరుపతి దేవస్థానంలో ఆ క్యూల దగ్గర ఏమైనా శ్రీవాణి టికెట్ల దగ్గర బెంచీలు కానీ కుర్చీలు కానీ వెయ్యాలి, అసౌకర్యంగా ఉంది అక్కడ. జనాలు పదివేల ఐదు వందల టికెట్ కొనేవాళ్ళు రెండు గంటల సేపు క్యూలో నిలబడాలంటే చాలా కష్టమైన కష్టంతో కూడుకున్న పని. చాలామంది భక్తులు అక్కడ బాధపడుతున్నారు. ఇక్కడ ఎన్ని రెండు గంటలు నిలబడితే కానీ టికెట్లు దొరకట్లేదు, ఇక్కడ కూర్చోవడానికి ఒక బల్ల లేదు, ఒక బెంచి లేదు, పైగా యాభై రూపాయల గదులు కేటాయిస్తున్నారు. అక్కడ బొద్దంకులు చీమలు ఆ గదుల్లో ఉండలేకపోతున్నాం. అదేమంటే ఉంటే ఉండండి పోతే పోండి అంటున్నారు. అలాంటి ఇబ్బందులు లేకుండా భక్తులకి సరైన సౌకర్యాలు ఏర్పరచాలని నేను ముఖ్యమంత్రి గారికి మనవి చేసుకుంటున్నాను.
అంటే అత్యంత పవిత్రంగా భావించే తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డు అపవిత్రత జరిగింది అని చెప్పి గత ప్రభుత్వంలో అయితే చూసాం. అది అసలు ఎంతవరకు నిజమంటారు?
అది మనం నిజం అనేది అబద్ధం అనేది అక్కడ ఎంక్వైరీ వాళ్ళు చెప్పిన దాన్ని నమ్ముతాం కానీ నిజమా అబద్ధం అనేది మనకు తెలియదు కదా. వాళ్ళు ఎంక్వైరీ చేశారు, ఎంక్వైరీ వాళ్ళు అది నైంటీ పర్సెంట్ అది నిజమే అని చెప్పారు అని చెప్తున్నారు కదా. మనం మనం చెప్పేది కాదు కాదు, అక్కడ కమిటీ వేశారు, ఆ కమిటీ వాళ్ళు నిర్ణయిస్తారు అది ఎంతవరకు కరెక్టా కరెక్ట్ కాదా అని. లడ్డూ ప్రసాదాల్లో కొంతవరకు సౌకర్యం కలిగింది అని చెప్పొచ్చు ఒక మాటగా చెప్పాలంటే. ఇది వరకు పరిపాలనలో చంద్రబాబు నాయుడు గారు వచ్చాక దాన్ని సరి చేస్తున్నాడు. లడ్డూ ప్రసాదాలు బాగుంటున్నాయి, దర్శనం కూడా ప్రజలకి సకాలంలో దర్శనం కూడా జరుగుతుంది, అన్నీ బాగానే ఉన్నాయి. వసతుల దగ్గరే కొంచెం తేడా వస్తుంది, ఆ వసతులకు ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేయాలి. క్యూ లైన్ల దగ్గర కూర్చోవడానికి బెంచీలు కానీ కుర్చీలు కానీ వేయాలి. శ్రీవాణి టికెట్ల దగ్గర భక్తులకి అసౌకర్యం అనేది లేకుండా వాళ్ళు ఇబ్బంది పడకుండా చూడాలని నేను ముఖ్యమంత్రి గారికి మనవి చేసుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారు వచ్చాక దాన్ని సరి చేస్తున్నాడు. లడ్డూ ప్రసాదాలు బాగుంటున్నాయి, దర్శనం కూడా ప్రజలకి సకాలంలో దర్శనం కూడా జరుగుతుంది, అన్నీ బాగానే ఉన్నాయి. వసతుల దగ్గరే కొంచెం తేడా వస్తుంది, ఆ వసతులకు ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేయాలి. క్యూ లైన్ల దగ్గర కూర్చోవడానికి బెంచీలు కానీ కుర్చీలు కానీ వేయాలి. శ్రీవాణి టికెట్ల దగ్గర భక్తులకి అసౌకర్యం అనేది లేకుండా వాళ్ళు ఇబ్బంది పడకుండా చూడాలని నేను ముఖ్యమంత్రి గారికి మనవి చేసుకుంటున్నాను.